హలో అండి, సప్త శనివార వ్రతం గురించి ఇన్స్టాలో, యూట్యూబ్లో కలిపి ఒక ఐదు వందల పైగానే మనకి కామెంట్స్ అయితే వస్తూనే ఉన్నాయి. మీరు అడిగిన ప్రతి డౌట్ క్లియర్ చేయడానికి ఒక ఫుల్ వీడియో అయితే చేశానండి. అదైతే యూట్యూబ్లో ఉంది. అది చూసారంటే మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట.
ఎక్కువగా
ఏవైతే రెగ్యులర్గా వస్తున్నాయో కామెంట్స్ వాటినన్నింటినీ కూడా నేను క్లియర్ చేశానండి. పిండి దీపాలు ఎన్ని పెట్టాలి, ఎన్ని ఒత్తులు వేయాలి, ఏ నూనె వేయాలి, నెయ్యి వేయాలా లేదా నూనె వేస్తే సరిపోతుందా, ప్రసాదాలు ఎన్ని పెట్టాలి, ప్రతి వారం కూడా ఏడు ప్రసాదాలు పెట్టాలా లేదా ఒకటి పెడితే సరిపోతుందా, కలసం కంపల్సరీగా పెట్టాలా, కలసం మీద బ్లౌజ్ పీస్ ప్రతి వారం కూడా మార్చాలా, ఉపవాసం కంపల్సరీ చేయాలా, తాంబూలం ఎంతమందికి ఇవ్వాలి, ఇస్తే ఏమేమి ఇవ్వాలి, ఈ పూజ ఏ నెలలో చేసుకుంటే మంచిది, పూజ పీఠం కంపల్సరీగా పెట్టాలా, పీఠం పెడితే ఏ రోజు కదపాలి, అదే రోజు కదపాలా లేదా మరుసటి రోజు కదపాలా, కలసం పెట్టాలా, కలసం పెడితే కలసంలో నీళ్ళు ఏం చేయాలి, కలసం పైన పెట్టిన కొబ్బరికాయ ఏం చేయాలి, ఇలా రకరకాల డౌట్స్ అయితే అడుగుతూనే ఉన్నారండి. మీరు అడిగే ప్రతి డౌట్కి కూడా ఆ వీడియోలో అయితే ఆన్సర్ చెప్పానండి. తప్పకుండా ఆ వీడియో ఒక్కటి చూడండి, మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. చాలామంది కామెంట్ చేస్తూనే ఉన్నారండి, అక్క నేను చేయాలనుకుంటున్నాను, కాకపోతే ఎక్కువ నియమాలు ఉంటాయని చెప్పి నేను చేయడానికి భయపడుతున్నాను.
ఎలాంటి
భయాలు పెట్టుకోకండి. మీరు ఏం చేయగలరు, మీరు ఎంత చేయగలరు అదే చేయండి. మన దగ్గర ఏముందో, మనం ఏం చేయగలమో స్వామికి తెలుసు కదా. మనం చేసే పూజలో లోపమున్నా భక్తిలో లోపం లేకుండా ఆయన నామస్మరణ చేసుకుంటూ ఒక్క దీపం పెట్టి ఒక్క పండు నైవేద్యం పెట్టినా కూడా తప్పకుండా ఆ స్వామి అయితే కరుణిస్తారండి. ఎలాంటి భయం లేకుండా పూజ అయితే చేసుకోండి. పూర్తి వీడియో లింక్ అయితే కింద ఇస్తున్నాను. ఆ వీడియో చూసారంటే మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. ఓం నమో వెంకటేశాయ.